తీసుకొని సరే ఉచితంగా 30,000 నుంచి 35,000 రూపాయలు విలువ చేసే మోటార్లు మనకి ఫ్రీగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు గారి ఆధ్వర్యంలో మనం మన ఊరికి 28 మోటార్లు ఇవ్వడం జరిగిందండి. తర్వాత ఈ రోజు మనకి ప్రతి నియోజకవర్గానికి ఒక రిగ్గు పెడతానని, ప్రతి ఊరికి కారెంజి బోర్లు కావాలంటే ఆయన బోర్లు కొడతానని ఎంతో ప్రగల్భాలు పలికినటువంటి నాయకుడు ఏ ఊర్లో అయినా సరే ఒక రిగ్గు కానీ ఒక బోర్ కానీ రైతులకి ఏమైనా మేలు జరిగిందా అంటే బోర్ల విషయంలో కానీ ధాన్యం అమ్మకంలో కానీ ఏమీ చేయలేదు కదా. ధాన్యం విషయంలో ఒక్కొక్క బస్తాకి 4 కేజీలు, 5 కేజీలు, 10 కేజీల వరకు లంచాలు దొబ్బేసిన సందర్భాలు మాత్రం ఈ 2-3 సంవత్సరాల్లో చాలా ఎక్కువ ఉన్నాయని మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. అలాగే మన గ్రామానికి 3 లక్షలు విలువ చేసే ఒక్కొక్క సోలార్ బోర్కి గవర్నమెంట్ 2.5 లక్షలు పెట్టుకొని, అంటే చంద్రబాబు నాయుడు గారు కేంద్ర గవర్నమెంట్ కలిసి 2.5 లక్షలు సబ్సిడీ ఇచ్చి కేవలం 50,000 రూపాయలు మాత్రమే రైతు కడితే సోలార్ బోర్లు ఇచ్చినటువంటి సందర్భాలు కూడా మన ఊర్లో 5 బోర్లు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు అది మన టీడీపీ గవర్నమెంట్ లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు. ఇప్పుడు మరి తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్ 2019 నుంచి 2024 వరకు చేసినటువంటి కూడా మనం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొట్టమొదటిగా మనకి జరిగినటువంటి ఏంటంటే వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్న పంచాయతీ ఎలక్షన్ ముందు మా వైస్ సర్పంచ్ గారు అయినటువంటి అంబటి రాంబాబు గారు అమ్మాయి డ్వాక్రా సీఏగా పనిచేసిందండి. ఆ అమ్మాయిని పంచాయతీ ఎలక్షన్ ముందు ఏం చేశారంటే, మా పార్టీలోకి వస్తే నీ సీఏ ఉంటుంది, లేదనుకుంటే నీ సీఏ తీసేస్తాం అంటే, మా ఊర్లో టీడీపీ పార్టీకి బలమైన నాయకుడు అంబటి రాంబాబు గారు. అలాంటి నాయకుడు గారిని కండువా కప్పితే ఈ ఊర్లో వైఎస్ఆర్కి ఎదురుగానే ఉద్దేశంతో ఏమైనా సరే అమ్మాయిని బెదిరిస్తారండి. అయినా సరే వాళ్ళు ఎక్కడ జంకలేదు, వెంకలేదు. మాకు ఈ పదవితో పని లేదు, మాకు ఉద్యోగం ఎక్కర్లేదు, మాకు పార్టీ ముఖ్యం. మా గ్రామానికి ఎవరైతే డెవలప్ చేశారో వాళ్ళు.